హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జూన్ మంత్లో మా Marriage Day వస్తుంది. Marriage Day అనేది ఒక రెండు మనసుల్ని కలిపే ఒక పవిత్రమైన బంధం. ప్రతి సంవత్సరం కూడా వైఫ్ అండ్ హస్బెండ్ వధూవరులుగా మారే ఒక రోజు, పవిత్రమైన రోజు. ఆ మ్యారేజ్ డేని మనకు ఉన్నంతలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి హ్యాపీగా జరుపుకునే ఒక పండుగ రోజు Marriage Day. ఇంకా ఆ రోజు భార్యాభర్తలు ఇద్దరు కలిసి తలంటి స్నానాలు చేసుకొని కొత్త బట్టలు వేసేసుకొని ముందుగా భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఆయన ఎప్పుడూ రాసి పెట్టేసి ఉంటారు, భార్యకి భర్తని, భర్తకి భార్యని ఎప్పుడూ రాసి పెట్టేసి ఉంటారు. ఆ రెండు మనసుల్ని కలిపి భార్యాభర్తలుగా జీవించమని ఒక బంధాన్ని మనకు మ్యారేజ్ రూపంలో ఏర్పాటు చేసి కలుపుతారు. ఆ బంధాన్ని నిలుపుకోవడం, పాడు చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఆ బంధాన్ని భార్యాభర్తలు ఇద్దరూ ఒక పవిత్రమైన బంధంగా భావిస్తూనే ఉండాలి చివరిదాకా. మ్యారేజ్ డేని ఒక పండుగ రోజులాగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు జరుపుకొని మనకు మనం గౌరవాన్ని ఇచ్చుకోవాలి. ముందు మన ఇంట్లో పండగల్ని, మన బిడ్డల్ని, మన బిడ్డలకు వచ్చే బర్త్డేలని, మన మ్యారేజ్ డేలని, వీటిల్ని మనము ఒక గౌరవంతో చూసుకొని మనకు మనము మన కుటుంబానికి ఒక మంచి గౌరవాన్ని ఇచ్చుకోవాలి. మనల్ని కలిపిన భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పాదాలకు నమస్కరించి పూజని చేసుకోవాలి. అది చిన్నదైనా పెద్దదైనా ఎవరి ఓపికని శక్తిని బట్టి చేసుకోవాలి. కుదిరితే గుడికెళ్ళి పూజ చేసుకోవచ్చు. మనం పవిత్రంగా కొత్త బట్టలు వేసుకొని రెడీ అవుతాం కాబట్టి మనము ముందుగా గుడికెళ్ళి భగవంతుని ఆశీస్సులు తీసుకోవడం కోసం గుడికి వెళ్ళి రావచ్చు. లేదంటే ఇంట్లో పెద్దలు ఉంటే పెద్దల ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఇలాగ మేమిద్దరం ఇండియా నుంచి బట్టలు తెచ్చేసుకున్నాము వచ్చేటప్పుడు, అమెరికాకు వచ్చేటప్పుడు. ఇంక ఇలాగ రెడీ అయ్యి ఫొటోస్ దిగాము. మనం రెడీ అయినప్పుడు రకరకాలుగా ఫొటోస్ దిగుతూ ఉంటే ఆ ఫొటోస్ మంచిగా వస్తే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. అది ఒక మెమరీ లాగా మనకు ఉంటుంది. ఇంకా మేము కూడా గుడికి వెళ్దాము అనుకున్నాము. ఇంకా మా పాప, అల్లుడు గారు అందరు కూడా, పిల్లలు అందరూ స్నానాలు చేసేసి రెడీ అయ్యారు. రెడీ అయ్యి గుడికి వెళ్దామని గుళ్ళో అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని వస్తాము అని అడిగాము. సరే అని వాళ్ళు మమ్మల్ని గుడికి తీసుకెళ్లారు.
గుడికి తీసుకెళ్లే ముందు మా అల్లుడు గారు మమ్మల్ని ఇలాగా రకరకాలుగా పిక్స్ తీశారు. ఎప్పుడు పిక్స్ తీసుకున్నా నా ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటాను, నా వ్యూవర్స్కి కూడా షేర్ చేస్తాను. వ్యూవర్స్ అడుగుతారు పిక్స్ పెట్టండి అని చెప్పి, అందుకని కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఇంకందరం కలిసి గుడికి బయలుదేరాము. ఇక్కడ గుడిలో చాలామంది దేవుళ్ళు ఉంటారు. అందరు దేవుళ్ళకి శిరసు వంచి పాదాభివందనం చేసుకున్నాము. ఇంకా పంతులు మా చేత చాలా స్పెషల్ పూజలు జరిపించారు. లక్ష్మీ నరసింహస్వామికి కుంకుమార్చన జరిపించారు. పంతులు గారు పూలమాలతో మాకిద్దరికి ఆశీర్వచనం ఇచ్చారు. పంతులు గారు స్వామి అమ్మవార్లకు వేసున్న పూలమాల తీసి మా మెడలో వేశారు. కుంకుమార్చన చేయించారు. ఇంకా ఒకరి నుదుటిన ఒకరు బొట్టు పెట్టుకోమని చెప్పారు. ఒకరికొకరు అలాగా బొట్టు పెట్టేసుకున్నాము. మనసుకు చాలా సంతోషం అనిపించింది. Marriage Day అని మా అల్లుడు గారు చెప్పంగానే మంచిగా పూజలు జరిపించారు.
మేరుశృంగై వావత్వం కులపుత్రపౌత్రసహితో లక్ష్మ్యాం
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియై జనందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు. ఓం ఆనందో బ్రహ్మే దివ్యజాన బ్రహ్మే దివ్యజానాదే ఆనంద నిజాయంతే ఆనందేన జాతాని ప్రయంతి విషం విశంతీతి సైషా వా మహాన్ భవతి ప్రజయా పశవే బ్రహ్మ వర్చసే.
మేరుశృంగై వావత్వం కులపుత్రపౌత్రసహితో లక్ష్మ్యాం.
చ మే.
ఎప్పుడు ఏది జరగాలో అది స్వామి అమ్మవార్లు దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఆది దంపతులు దగ్గరుండి జరిపించినట్టు మాకు మనసులో శతకోటి వందనాలు తెలుపుకున్నాము. వాళ్ళు ఎంతో ప్రేమతో భక్తి భావనతో మాకిచ్చిన ఆశీర్వచనాలు ఆ స్వామి అమ్మవార్లే ఇచ్చినట్లుగా భావించి కృతజ్ఞతలు తెలుపుకున్నాము. మా అల్లుడు గారు పాప చేత కూడా కుంకుమార్చన అవన్నీ జరిపించి అందరికీ ఆశీర్వచనం ఇచ్చారు. తల్లి పాదాలకు నమస్కరించాను. ఒకసారి ఊటీలో Marriage Day జరుపుకున్నాము హోటల్లో. అక్కడ రింగ్స్ చేంజ్ చేసుకొని కేక్ కట్ చేసి అక్కడ ఒక ఫోర్ నైట్స్ ఒక ఫైవ్ డేస్ ఉండి ఊటీ కొడైకెనాల్ అన్నీ చూసుకొని వచ్చాము. మ్యారేజ్ డేకి ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటారు.
ఒక మ్యారేజ్ డేకి థాయిలాండ్ తీసుకెళ్లారు, ఒక మ్యారేజ్ డేకి గోవా తీసుకెళ్లారు. అలా ఎక్కడికో ఒక దగ్గరికి ప్లాన్ చేస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ సిడ్నీలో ఉన్నాం మ్యారేజ్ డేకి. ఈ ఇయర్ వర్జీనియాలో అమెరికాలో ఉన్నాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా పాప బేకరీలో కేక్ ఆర్డర్ చేసింది. ఇది వర్జీనియాలో నంబర్ వన్ బేకరీ. ఇక్కడ కేక్స్ ఎక్సలెంట్గా ఉంటాయి మమ్మీ, ఇది ప్యారిస్ బేకరీ అని అదంతా చూపించి కేక్ తీసుకొని అక్కడ పిక్స్ దిగి వచ్చేసాము. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి ఇలా మమ్మీ డాడీకి అన్నీ చూపిస్తూ అన్నీ చేస్తూ ఉంటే చిన్న పిల్లలుగా మారిపోతాము. ఇంకా ఇక్కడి నుంచి మనము వాషింగ్టన్ డీసీ వెళ్దాము. అక్కడ సెవెన్ స్టార్ హోటల్లో కేక్ కట్ చేసి లంచ్ చేసుకొని ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసి నైట్ ఇంటికి వద్దాము అని చెప్పి తీసుకెళ్లారు. ఇదైతే ఈ హోటల్ లోపలైతే అసలు స్వర్గలోకం లాగే ఉంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అలా ఉంది. ఎంతసేపు చూస్తూ ఉన్నా తనివి తీరట్లేదు. లోపలే ఇంచుమించు వన్ కిలోమీటర్ దాకా నడవాలి. నడుస్తూ ఉంటే ఆ వే అంతా కూడా మనము ఒక స్వర్గలోకంలో నడుస్తూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఇంకా అక్కడక్కడ నుంచొని కొన్ని పిక్స్ దిగేసాము. ఇంకా లంచ్ అది చేసేసి వచ్చి ఇంకా అప్పుడు కేక్ కట్ చేసాము. పిల్లలు ఎంతో సంతోషంగా మ్యారేజ్ డేని ఇలాగా సెలబ్రేట్ చేశారు. మా వారు అన్నారు, నువ్వు చాలా లక్కీ బంగారు, అమెరికాలో సెవెన్ స్టార్ హోటల్లో ఇంత లగ్జూరియస్ హోటల్లో మనము కేక్ కట్ చేసాము అని ఆయన విలువైన గొప్ప ప్రేమని వ్యక్తపరిచారు. మంచి మనుషులకి మంచి మనసులకి భగవంతుడు ఎప్పుడు శ్రీరామ రక్షగా ఉండి నడిపిస్తూ ఉంటారు. ఇంకా ఒక టూ అవర్స్ ఉందాము అనుకొని చేంజింగ్ రూమ్స్లోకి వెళ్ళి చేంజ్ చేసేసుకున్నాము డ్రెస్సెస్ అందరము. ఎప్పుడు ఎక్కడ ఏది ఎలా జరగాలో అంతా దైవ నిర్ణయంగా ఉంటుంది. మీరందరూ కూడా మంచి మనసుతో మంచి బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వారు పిక్స్ ఎలా దిగుతామంటే అలాగే దిగుతాను. ఆయన హ్యాపీగా ఏది చేస్తున్నా నేనైతే నో అనేది చెప్పను. నేను ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా మీ మీ మ్యారేజ్ డేస్ని హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎప్పుడు అందరూ బాగుండాలి అని అనుకుంటూ ఉండాలి, అప్పుడే మనం బాగుంటాము.
ఇవి టూ థౌజండ్ ట్వంటీ వన్లో గ్రాండ్ కాకతీయలో కేక్ కటింగ్ చేసి లంచ్ అది చేసి ఈవినింగ్ ఇంటి దగ్గర ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకున్నాము. మన మ్యారేజ్ డేని, మన బర్త్డేస్ని ముందు మనం ఎంజాయ్ చేయాలి. అప్పుడే రెస్ట్గా ఉంటాము, హ్యాపీగా ఉంటాము, సరదాగా ఎంజాయ్ చేస్తాము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.